ప్రార్థన చేద్దాం. అందరి తలలు వంచి కళ్ళు మూసుకుందాం. మొదటిగా మన మధ్యలో ఉన్న డేవిడ్ గారు వచ్చి మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు. మనందరం ప్రార్థనలో ఉందాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యానికి స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah.
స్తోత్రములు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు తండ్రి.
Praise the Lord. Hallelujah.
పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదముల కొరకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
గడిచిన కాలమంతయు కూడా నన్ను మమ్ములందరినీ మీ కృపారెక్కల నీడలో భద్రపరచి ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి కాపాడుతున్న మా తండ్రి, మొదటగా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రార్థించి ఆశించిన రీతిగా ప్రభువా, వెంకటకృష్ణాపురము క్రిస్మస్ సంతోషపు ఆరాధనను ప్రభువా ప్రార్థన చేసి కూడికను ప్రారంభిస్తూ ఉండగా అయా, ఈ ప్రాంగణమంతటి మీద మీ మహిమ ప్రభావముల చేత ఆవరించమని మీ సన్నిధానములో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి.
Yes, yes, the Lord.
ఈ స్థలమంతటి మీద మీ తేజస్సును ఆవరింప చేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయనా.
Hallelujah. Praise the Lord, praise the Lord. Amen, amen.
మీ కృపగల హస్తాలకి ప్రాంగణం అంతటిని అప్పగిస్తా ఉన్నాము తండ్రి.
Praise the Lord.
మీ పరిశుద్ధాత్మ సన్నిధి సంచారముతో ఈ ప్రాంగణం అంతటి మీద మీరు పొదగమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. ప్రతి చీకటి శక్తులను, అల్లరి శక్తులను, నిద్రామత్తు శక్తులన్నిటినీ ప్రభు యేసు అధికారుల నామములో బంధించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి.
స్తోత్రం. Amen, amen, amen.
ఈ క్రిస్మస్ ఆరాధనకు వ్యతిరేకంగా పనిచేయాలని చూస్తున్న ప్రతి దుష్టుడి ఆలోచనలన్నిటినీ యేసు అధికారుల నామములో చెదరగొట్టమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి.
Amen, amen.
మీరు సహాయము చేయమని అయా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. ఈ గ్రామ ప్రజలందరినీ మీరు దర్శించమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాము తండ్రి. ఈ ఆరాధనకు ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించి మీ సన్నిధానములోకి మీరు నడిపించమని ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. ఈ గ్రామ ప్రజలందరూ నాయన ఈ కూడిక ద్వారా దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా మీరు కృప చూపమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృప చూపండి నాయన.
హల్లెలూయా.
పరిసర ప్రాంతాల నుంచి నాయన వస్తున్న ప్రజలందరికీ క్షేమకరమైన ప్రయాణములిచ్చి మీ సన్నిధానమునకు నడిపించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి. నీ ప్రాంగణంలో అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభువా. మీ జననమును గురించి నాయన నీ వాక్యోపదేశం వినపడుతూ ఉండగా అనేకులు మారు మనసు పొందినట్లుగా పశ్చాత్తాప హృదయులై బాప్టిజం అనుభవం నానా రావడానికి మీరు కృప చూపమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
సహాయము చేయండి దేవా. అయా, ఈ ప్రాంత ప్రజలందరినీ మీ కృపగల చేతులకు అప్పగిస్తా ఉన్నాము తండ్రి. సహాయము చేయండి దేవా. పాటలు పాడుతున్న నీ బిడ్డలను మీ కృపగల హస్తాలకు అప్పగిస్తా ఉన్నాము.